Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, crime story సినిమాలు చూస్తూ 14 సంవత్సరాల పిల్లవాడు ఓటీటీలో వచ్చే థ్రిల్లర్ మూవీస్ చూస్తూ, అంతేకాకుండా సిఐడి ఆఫీస్ కథలు చూస్తూ క్రైమ్ ఏ విధంగా చేయాలో నేర్చుకుంటున్నాడు. అంతేకాకుండా ఈ తరం పిల్లలు పబ్జి, క్రికెట్ వంటి గేమ్లకి అలవాటు పడి వాటి డబ్బుల కోసం తమ తల్లిదండ్రులు కూడా చంపడానికి వెనుకాడట్లేదు. అంతేకాకుండా గంజాయి, మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు. అలాంటి కథల నుంచి ఈనాడు హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన ఒక సంఘటన మనం తెలుసుకుందాం. హైదరాబాద్ కూకట్పల్లిలో 10 ఏళ్ల చిన్నారిని ఇంటి పక్కన ఉండే 10th class చదివే విద్యార్థి దారుణంగా చంపడం తీవ్ర సంచలనం సృష్టించింది. హాలిడేస్లో పిల్లలందరూ కలిసి క్రికెట్ ఆడేవారు. అయితే కొన్ని రోజుల ముందు సహస్ర తమ్ముడు బ్యాట్ నంచిన ఆ పిల్లవాడు ఒకసారి నేను క్రికెట్ ఆడిస్తా, నీ బ్యాట్ నాకు ఇవ్వు అన్నప్పుడు సహస్ర తమ్ముడు ఆ పిల్లవాడికి బ్యాట్ ఇవ్వలేదు. దాంతో ఆ బ్యాట్ని ఏ విధంగానైనా సంపాదించాలని దొంగతనం చేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నాడు. వారి అపార్ట్మెంట్ల మధ్య దూరం 4 అడుగులు మాత్రమే. దీంతో రెండుసార్లు గోడ దూకి ఆ బ్యాటును దొంగిలించాలని చూశాడు. అది కుదరకపోవడంతో ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు తలుపులు తీసి లోపలికి వెళ్ళాలని ప్లాన్ ఆలోచించాడు. దీంతో అతడు ఈ క్రైమ్ చేయడానికి ఓటీటీలో క్రైమ్ వెబ్ సిరీస్లు, యూట్యూబ్లో సిఐడి సీరియల్స్ చూసి దానికి సంబంధించిన ప్లాన్ తయారు చేసుకున్నాడు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు లోపలికి వెళ్ళాలని, ఒకవేళ ఎవరైనా అడ్డొస్తే కత్తితో భయపెట్టాలని ఇంట్లో వంటగదిలో ఉన్న కత్తిని తీసుకుని వాళ్ళ ఇంట్లోకి గోడ దూకి ప్రవేశించాడు. అయితే ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళారనుకుంటే ఇంట్లో సహస్ర టీవీ చూస్తూ కనిపించింది. అయితే సహస్ర టీవీ చూస్తుందిలే అని నెమ్మదిగా వెళ్ళి బ్యాటు తీసుకుని బయటికి వెళ్ళబోయాడు. ఇంతలో సహస్ర అతనిని చూసి దొంగ దొంగ అంటే అతను చొక్కాను పట్టుకొని గట్టిగా లాగింది. మీ నాన్నకు అమ్మకు నీ గురించి చెబుతానంటూ అతనిని భయపెట్టింది. దీంతో భయపడిన ఆ పిల్లవాడు తన దగ్గర ఉన్న కత్తితో ఇష్టం వచ్చినట్లు మెడ మీద పొట్ట మీద పొడిచాడు. దాంతో సహస్ర కింద పడిపోవడంతో ఆ కత్తిని అక్కడే ఉన్న నీళ్ళల్లో కడుక్కొని బ్యాటుని తీసుకొని తన ఇంటికి వచ్చాడు.
అతని ఇంటికి వచ్చినప్పుడు తన తండ్రి, చెల్లెలు ఉండడం చూసి రక్తం అంటిన షర్టును కనిపించకుండా తీగ మీద ఆరేసిన మరొక చొక్కాను అడ్డు పెట్టుకుని లోపలికి వెళ్ళాడు. కత్తిని ఫ్రిడ్జ్ పై ఉన్న కవర్లో కత్తిని పడివేశాడు. షర్టు విప్పి వాషింగ్ మిషన్లో వేసి స్నానం చేశాడు. అయితే ఆ పిల్లవాడు పెంచుకునే కుందేలు చలనం లేకుండా కింద పడడం చూసి దానిని తీసుకుని హాస్పిటల్కు వెళ్ళాడు. అయితే హాస్పిటల్లో డాక్టర్ దాన్ని పరిశీలించి అది చనిపోయిందని చెప్పడంతో ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చాడు. అయితే అప్పటికే సహస్ర చనిపోయిందని అక్కడ ఉన్న పెద్దవారు, వారి తల్లిదండ్రులు, ఇంటి పక్కన వారు ఏడుస్తూ కనిపించారు. అయితే పోలీసులు ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి గట్టిగా అడగడంతో సహస్ర నాన్న నాన్న అంటూ మొత్తుకుందని, ఆ టైంలో నేను ఇంట్లోనే ఉన్నానని, అయితే ఎవరో ఒక వ్యక్తి చంపి ఉండొచ్చని పోలీసులకు చెప్పాడు నమ్మకంగా. అయితే కొడుకు భయం భయంగా ఇంట్లో ఉండడం చూసిన తన తల్లి కొద్దిగా డౌట్ అనిపించింది. అయితే కొడుకు ఎప్పుడుగా భయంగా ఉండడం, అప్పటికే స్నానం చేసిన వ్యక్తి మళ్ళీ స్నానం చేయడం, రక్తం అంటిన తన బట్టలను తానే ఉతుక్కోవడం చూసిన తల్లికి తన కొడుకు మీద అనుమానం వచ్చింది. అప్పుడు ఆ పిల్లవాడి తల్లి సహస్ర హత్య గురించి నీకేమైనా తెలుసా అంటే ఆ పిల్లవాడు భయపడుతూ నాకేమీ తెలియదు అన్నాడు. తన తల్లి నా మీద ఒట్టు వేసి నిజం చెప్పమంటే తన తల్లి మీద ఒట్టు వేసి తనకు ఏమీ తెలియదని చెప్పాడు. అసలు నన్ను నువ్వే పోలీసులకు పట్టించేలా ఉన్నావని కూడా అన్నాడు. అయితే సహస్రను పొడిచిన విధానం చూసిన డాక్టర్లు పోస్టుమార్టం రిపోర్ట్లో ఈ కత్తిపోట్లు బలంగా లేవని, కేవలం 14-15 సంవత్సరాల వయసు వారే ఈ హత్య చేసి ఉండొచ్చని డాక్టర్లు పోస్టుమార్టంలో చెప్పారు. అయితే హత్య జరిగిన రోజు ఆ టైంలో ఒక పిల్లవాడు గోడ పక్కన అనుమానంగా కనిపించాడని అపార్ట్మెంట్లో ఉండే ఒక పిల్లవాడు పోలీసులకు చెప్పారు. దీంతో ఆ పిల్లవాడిని పోలీసులు తీసుకువెళ్ళి గట్టిగా భయపెట్టడంతో ఆ పిల్లవాడు నిజం చెప్పాడు. అయితే చాలామంది పిల్లలు క్రైమ్ స్టోరీ మూవీస్ చూస్తూ, టీవీలో క్రైమ్ స్టోరీలు చూస్తూ హత్యలు ఏ విధంగా చేయాలని నేర్చుకోవడం, గంజాయి మత్తు మందులకు బానిస అవ్వడం, క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడడం మనం రోజు నిత్యం చూస్తూనే ఉన్నాం. అయితే చాలామందికి పిల్లలు తెలియని వయసులో చేసే తప్పుల వల్ల తమ జీవితాన్నే కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా చైన్ స్నాచింగ్ వంటి వాటి పాల్పడడం, బైక్ దొంగతనాలు చేయడం, గంజాయి వంటి వాటిని అమ్మడం, ఇట్లాంటివి క్రైమ్ స్టోరీలు చేస్తూ తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు.
ఇది ఎప్పటి టెక్నాలజీ ఎంత పెరుగుతుంటే పిల్లల మనసుల మీద కూడా ఈ టెక్నాలజీ ప్రభావం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు. Okay friends, please subscribe.